పోడు సాగు హక్కుదారులపై జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి. మంచిర్యాల జిల్లా కేంద్రంలో నెలకొన్న పోడు భూముల సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా పోడు హక్కుదారులకు ఇటీవల ప్రభుత్వం పట్టాలు జారీ చేసింది, క్రాప్ లోన్స్ కూడా తీసుకుంటున్నారు. కానీ అటవీశాఖ అధికారులు మాత్రం భూములను చదును చేయకుండా అడ్డుకుంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోడు రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంతో పాటు సిపిఎం ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన కలెక్టర్ కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చారు. ప్రభుత్వం పట్టాలిచ్చాక అటవీ అధికారులు రైతులను సాగు చేయకుండా అడ్డుకోవడంపై ఆగ్రహిస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా కార్మికులు తెలిపారు.
ఈ నెల పద్దెనిమిదవ తారీఖు రోజు మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీలు, చేతి వృత్తిదారులు, రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన చలో కలెక్టరేట్ నిర్వహించాలని చెప్పి తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం, తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘాలు నిర్ణయించడం అనేది జరిగింది. ఈ మంచిర్యాల జిల్లాలో పోడు భూములు సాగు చేసుకుంటున్నటువంటి రైతులు ఈరోజు భూములు సాగు చేసుకోలేనటువంటి పరిస్థితి దాపురించింది. బొంగులు తెచ్చుకొని, తడకలు అల్లుకొని, చాటలు అల్లుకొని జీవించేటువంటి మేదర్లు వాళ్ళ బొంగు లేక ఈరోజు అర్ధాకలితో అలమటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లనే ఇప్పటికే అనేక ప్రాంతాలలో ఫారెస్ట్ శాఖ అధికారులు అటు చేతి వృత్తిదారులపైన ఇటు రైతులపైన పెద్ద ఎత్తున జులుం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈ ప్రభుత్వము ఎన్నికల్లో పోడు సాగుదారులకు, చేతి వృత్తిదారులకు హామీ ఇచ్చింది. మీ వృత్తులను కాపాడతాము, పోడుమూల జోలికి ఏ అధికారి రారు, హక్కుపత్రాలు ఇస్తాము, బ్యాంకు రుణాలు ఇస్తాము, వ్యవసాయానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా చూస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ మంచిర్యాల జిల్లాలో ఈ హామీ అమలు కావడం లేదు. ఈ హామీ అమలు చేయాలని చెప్పి ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో రేపు పద్దెనిమిదవ తారీఖు రోజు మంగళవారం రోజు చెలో కలెక్టరేట్ కు మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి పోడు సాగుదారులు, చేతి వృత్తిదారులు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి మూడు సంఘాల ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆదివాసీ గిరిజన సంఘంగా ఈ యొక్క ఫారెస్ట్ యంత్రాంగాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. మాకు ప్రభుత్వం అందించినటువంటి పట్టా భూములను కనుక మీరు సాగు చేసుకొని ఇవ్వకపోతే రాబోయే రోజులలో ఫారెస్ట్ యంత్రాంగానికి పెద్ద ఎత్తున మేము బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసమే మా భూములను చదువు చేసుకోవడం కోసం గతంలో చట్టం రావడం కోసం ఎట్లాగైతే మేము కొట్లాడి చట్టం తెచ్చుకున్నామో మళ్ళీ ఆ పత్రాలు వచ్చినటువంటి భూములను కూడా ఇవాళ కొట్లాడి చదువు చేసుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఈ ఫారెస్ట్ యంత్రాంగం తీసుకొస్తా ఉంది.
అందుకనే మాకున్నటువంటి వ్యవసాయ భూములని ట్రాక్టర్లతో దున్నుకునేటటువంటి విధంగా ఈ ప్రభుత్వం కానీ అట్లానే ఈ యొక్క ఫారెస్ట్ యంత్రాంగం కానీ చూడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క భూమి చదును చేసుకొని ఇవ్వకుండా చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి అట్లానే ఈ యొక్క ఫారెస్ట్ యంత్రాంగానికి హెచ్చరిక చేస్తూ ఈ పద్దెనిమిదవ తారీఖు రోజు సెలవు కలెక్టరేట్ మేము పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఆదివాసీలు, పోడు సాగుదారులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కలెక్టరేట్ ధర్నాకి పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఆదివాసుల యొక్క సమస్యలు పరిష్కారం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భం మేము తెలియజేస్తా ఉన్నాం.